బాపట్ల జిల్లా కారంచేడులో శ్రీ వైష్ణవి దుర్గాభవాని ఆలయంలో ఆషాఢ మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా భక్తులు అమ్మవారికి పొంగళ్లతో పాటు బోనం సమర్పించారు. అమ్మవారికి 1008 కలశాలతో అభిషేకం నిర్వహించారు. ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి అనుబంధ యమధర్మరాజు ఆలయంలో భరణి నక్షత్రం పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా రుద్రాభిషేకం, మన్యసూక్తం, ఆయుష్ సూక్తంతో అభిషేకం, ఆయుష్ హోమం నిర్వహించారు. మంగళహారతులు సమర్పించారు. ఈ సందర్భంగా భక్తులు స్వామివార్లను దర్శించుకుని పూజలు నిర్వహించారు.